అవినీతి అక్రమాలకు పాల్పడితే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తెలిపారు. టీడీపీ ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తి అవడంతో రేణిగుంట మండలం కరకంబాడి వద్దనున్న తారకరామ నగర్లో ఆయన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలతో సభ నిర్వహించారు. అనంతరం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ పేదవాడికి కడుపు నిండా అన్నం పెట్టడమే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం లక్ష్యమని, అందులో భాగంగానే ఈ రోజు ఉదయం కాళహస్తిలో అన్న క్యాంటీన్ ప్రారంభించడం జరిగిందని ఆయన తెలిపారు. రేణిగుంట తారకరామ నగర్లను అధునాతన పద్ధతిలో మార్పు చేయడమే తమ లక్ష్యమని ఆయన అన్నారు.
వంద రోజుల్లో ఏమేమి పని చేసామనే దాని మీద మొత్తం కూడా వెనకాల ఈ ఆరు ఏడు పనులు ఏవైతే ఉన్నాయో మా అన్నీ కూడా పేదవాడికి లబ్ధి పొందేలా, పేదవాడి జీవితంలో ఒక పెను మార్పు వచ్చేలా, పేదవాడికి నేను ఉన్నాను, ఒక అన్నలాగా ఉన్నాను, ఒక తమ్ముడిలాగా ఉన్నాను అనేటట్టు మరి నారా చంద్రబాబు నాయుడు గారు, అటు సెంట్రల్ గవర్నమెంట్ని సపోర్ట్ చేస్తున్న మోడీ గారు, ఇక్కడ ఎన్డీఏ ఎన్డీఏ కుటుంబంలో భాగమైన పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి ఏ రకంగా కష్టపడి పనిచేస్తున్నారో మరి మనం అందరం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఈ వంద రోజుల ప్రభుత్వంలో కాళహస్తిని చూస్తే మరి బ్రహ్మాండంగా ఏ రకంగా అభివృద్ధి చేస్తున్నాడో మీరు కళ్ళు ముందు కనిపిస్తాం. యాభై లక్షలు పెట్టి కన్నలు కావాలి, ఓటేరు కావాలి, క్లీనింగ్ కావచ్చు టౌన్లో. అట్నే ప్రతి మండలానికి రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ తీసుకొచ్చాం. డ్రైన్స్కి మరి సీసీ రోడ్స్కి ఇవన్నీ కూడా తీసుకొచ్చాం. అట్నే దగ్గర దగ్గర రెండు వేలు పైచిలుకు లైట్లు ఈ వంద రోజులు వేసాం. దగ్గర దగ్గర ఎనభై ఆరు పోల్లు వేసాం. దాని తర్వాత ఇక చెప్పుకుంటా పోతే మరి మూడు బీసీ హాస్టళ్ళు సొంత నిధులతోని దగ్గర ముప్పై రెండు లక్షల రూపాయలు నిధులతోని మరి మూడు హాస్టళ్ళు ఈ వంద రోజుల్లో పిల్లలకి రెడీ చేశాం. అట్నే ఎక్కడైతే మరి పోలీస్ వాళ్ళకి ఇబ్బంది ఉందో వాళ్ళందరూ చూస్తూ అట్లనే ఆర్ఓ ప్లాంట్స్ ఒక ఎనిమిది ఆర్ఓ ప్లాంట్స్ ఇచ్చాం. రేణిగుంటలో ఎస్పెషల్లీ చూస్తే మరి వాటర్ ఇష్యూ ఉంటే ఆ వాటర్ పైప్స్ అన్నీ కూడా రిపేర్ చేసి చేయడం జరిగింది. అట్నే శానిటైజేషన్ టాప్ ప్రయారిటీ ఇచ్చి మొత్తం కూడా వాటర్ వాటర్ కూడా తిరిగి మా మా ఎవరైతే మండల పార్టీ ప్రెసిడెంట్స్, క్లస్టర్స్ మరి ఎవరైతే ముఖ్య నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పర్సనల్గా తిరిగి క్లీన్ చేసి శానిటైజేషన్ టాప్ మోస్ట్ బ్రహ్మాండంగా ఈరోజు అన్ని మండలాల్లో రేణిగుంట మండలం శానిటైజేషన్ టాప్ మోస్ట్లో ఉంది. పంచాయతీ సెక్రటరీ వాళ్ళు కూడా పెట్టి చేయించాం. అట్నే రేణిగుంట మండలంలో ఎక్కడైతే ప్లాట్లు అవన్నీ కబ్జాలు గురైనాయో అవన్నీ ఒక కమిటీ చేయించి ఇమీడియట్గా దాని మీద కమిటీ రిపోర్టు ఒక నెల రోజుల లోపల టైం ఏమో వాళ్ళు అట్లనే ఎవడోడు ప్లాట్లు పోయినాయో వాళ్ళందరూ కూడా ఆర్డీఓ ఆఫీస్ కావచ్చు, ఇక్కడ లోకల్లో ఉన్న ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి అర్జీలు ఇవ్వాలి. ఎవరెవరు ప్లాట్లు కబ్జా పెట్టినారో, ఎవరెవరు ల్యాండ్ కబ్జా పెట్టినాడో, ఒకవేళ మీ ఊర్లలో కావచ్చు, మీ పక్క పక్కనింట్లో కావచ్చు, ఎక్కడ కావచ్చు, ఎవరైతే ప్రభుత్వ భూములు కావచ్చు, ప్రైవేట్ భూములు కావచ్చు, ఏమైతే అన్యాయం జరిగినాయో వాళ్ళన్నీ కూడా అర్జీలు మరి ఎంఆర్ఓ గారికి ఇవ్వాలని చెప్పి దానికి ముప్పై రోజులు టైం ఉంది. ముప్పై రోజుల లోపల అన్నీ తీసుకుంటాం. తర్వాత ఎంక్వైరీ కూడా స్టార్ట్ చేసి ఎవడెవడు అన్యాయంగా చేస్తున్నాడో వాళ్ళన్నీ కూడా కొట్టుపడేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదే land titling act. Land titling act అనేది ఎంత డేంజరస్ చూసినాం. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టుకొని మొత్తం భూములు దొబ్బేద్దాం ప్లాన్ చేశాడు ఈ పోయిన ప్రభుత్వం ఉన్న ఎక్స్ సీఎం మన జగన్మోహన్ రెడ్డి. దాని అంతా పటాపంచాలు చేస్తూ ఫ్రీ హోల్డ్, ఆ ఫ్రీ హోల్డ్లో తొమ్మిది వేల మూడు వందల ఎనభై ఐదు ఎకరాలు కేవలం కాళహస్తిలోనే ఫ్రీ హోల్డ్ చేసి ఒకటే ఒక మనిషి పేరు ఇప్పుడు చెప్పను, ఇంకా టైం ఉంది కాబట్టి ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఒకటే మనిషి మూడు వందల తొంభై ఐదు ఎకరాలు వేసుకున్నాడు. అంతా మూడు వందల తొంభై ఎకరాలు. ఆ ఎకరా వచ్చేసి నలభై నుంచి ఐదు నాలుగున్నర కోట్లు అని చెప్పారు యావరేజింగ్. సో ఎన్ని ఎన్ని వందల కోట్లు చూసుకో. అది కూడా ఏంది, అగ్రిమెంట్స్ అన్నీ కూడా ఫ్రీ హోల్డ్ కాకముందే చేసుకున్నారు. అంటే ఫ్రీ హోల్డ్ వస్తుందని తెలిసి ఈ రాబందులు మన ల్యాండ్ వాళ్ళు పడ్డారు. అవన్నీ కూడా మేము తీసుకున్నాము. ఒక్క తార్రామా నగర్లోనే ఇప్పటి వరకు పదిహేను లక్షల రూపాయలు వెళ్ళడం జరిగింది. ఇప్పుడే పంచాయత్ సెక్రటరీ కూడా మాట్లాడాను. ఇక్కడున్న ఇండస్ట్రీస్ ఎవరెవరు ఏమేం కడుతున్నారా ఏమేం కడుతున్నారో ఎంక్వైరీ చేశాం. అవన్నీ కూడా వాళ్ళు ఏదో తూచా తూచాగా కడుతున్నారు. అవన్నీ కూడా ఎక్కువ డబుల్ త్రిబుల్ చేసి అందరి దగ్గర ఇండస్ట్రీస్ దగ్గర నుంచి తప్పకుండా ఈ పంచాయతీకి వచ్చే వచ్చే కాలంలో బ్రహ్మాండంగా చేస్తున్నాం. అట్లే ఇక్కడ ల్యాండ్స్ కూడా తుడా తీసుకొని ఆక్షన్ పెట్టుకొని చేస్తా ఉంది. ఆ తుడా పెట్టిన ఆక్షన్ పెట్టిన ల్యాండ్స్ కూడా కొన్ని వందల కోట్లు వస్తా ఉన్నాయి. పోయిన పోయిన విప్నాథ్ పట్టడి పోయిన పోయిన ప్రభుత్వంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన సొంత ఊరికి సొంత ఇంటి ముందర డెబ్బై ఎనిమిది కోట్లు ఆయన బాయ్ క్లీనింగ్ వాడుతున్నాడు. సో ఈ రకంగా ఏ రకంగా తినేసినారో మీకు అందరూ అర్థమవుతుంది. కాబట్టి నా హక్కు నా కాళహస్తి, నా నా కాళహస్తిలో నువ్వు భూమి అమ్ముకొని ల్యాండ్ అమ్ముకొని తీసుకుపోయి వేరే చంద్రగిరికో లేకుంటే తిరుపతి పెట్టేది ఏంది? నో. నా మా పెట్టిన దగ్గర ఇరవై పర్సెంట్ వాళ్ళు ఎత్తుకొని ఎనభై పర్సెంట్ మనకి ఇవ్వాల్సిందని రూల్ బుక్ లో ఉంది. నేను కూడా వచ్చే ఒక వచ్చే వారంలో మరి వీసీని కలుస్తున్నాను. మనం వెళ్ళి వెళ్ళి కూడా సెక్రటరీని అందరం కలిసి ఒక మెమరాండం ఇస్తాం. దగ్గర దగ్గర మనకి రావాల్సిన ఎనభై ఐదు కోట్లు ఎనభై ఐదు కోట్ల రూపాయలు మొత్తం తీసుకొచ్చి రేణిగుంట మండలాన్ని డెవలప్ చేయబోతున్నాం. సుందరంగా బ్రహ్మాండంగా లైట్స్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలకి ఇచ్చే ఇచ్చే ఇచ్చేదానికి తారక రామానగర్, రేణిగుంట మండలం అంతా కూడా ఈ డబ్బులు అనేది బ్రహ్మాండంగా వాడతాం. అట్లనే రెండు కోట్ల రూపాయలు ప్రతి మండలానికి మరి శాంక్షన్ చేయడం జరిగింది కలెక్టర్ గారు. కలెక్టర్ గారు కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఎక్కడ కూడా రూపాయి కూడా పోకుండా ట్రాన్స్పరెన్సీ లెవెల్లో మీరందరూ కూడా చేస్తామని నేను మీరు తెలియజేసుకుంటున్నాను. అట్నే క్యాటిల్ షెడ్స్, క్యాటిల్ షెడ్స్ అంటే గో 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 షెడ్స్, గోశాలు పెట్టుకున్న షెడ్స్ పెట్టుకోవడానికి మరి ప్రతి మండలానికి కూడా మరి ఇయడం జరిగింది. అట్లనే ఎంపీ ఫండ్స్ ఎంపీ ఫండ్స్ కూడా మొన్న వచ్చాయని తెలిసింది. నేను కూడా మరి ఆయన వైసీపీ ఎంపీగా అయినా పర్లేదని చెప్పి నేను ఫోన్ చేసిన. ఫోన్ చేసి ఎంపీ గారు ఈ రకంగా మీకు ఫండ్స్ వచ్చినాయన్నది, అవును అవును అన్నారు. మరి చెప్పాలి కదండి, అందరికీ రావాలి కదా అడిగితే, లేదన్నా తప్పకుండా ఇస్తామని చెప్పి ఆయన కూడా మాట్లాడడం జరిగింది. ఆ ఫండ్స్లో దగ్గర అరవై లక్షల రూపాయలు వచ్చిన ఫండ్స్ ప్రతి ఒక్క రూపాయి బరియల్ గ్రౌండ్స్ బరియల్ గ్రౌండ్స్కి మరి శ్మశానాలకి డెవలప్మెంట్ కోసం ప్రతి ఒక్క రూపాయి వాడతారని చెప్పి ఇవన్నీ తెలియజేసుకుంటూ, ఇది జస్ట్ the beginning. ఈ వంద రోజుల పాలన వంద నిమిషాలు పట్టింది మీకు చెప్పదాన్ని. ఇంకా
పంచాయతీ కూడా పంచాయతీ కూడా నిర్వీర్యం చేసింది మనం వచ్చి
చేసాం. సో ఇది కూడా మీకు ఒకటే చెప్తా ఉన్నా, నలభై నాలుగు వేల ఓట్లతో గెలిచినప్పుడు నా మీద నాకు ఎంత ఆనందంగా ఉందో అంత భయంగా ఉంది. తప్పకుండా ప్రజలు నా మీద నమ్మకం పెట్టుకున్నారు. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా కష్టపడి మరి ఎక్కడ కూడా మా మా కార్యకర్తల గురించి మా లీడర్ తెలుసు, ఎక్కడ కూడా ఈ సంవత్సరాల్లో ఏ తప్పు చేయలే, తప్పు చేయరు కూడా. ఎందుకంటే అలా పెంచి అలా తయారు చేశారు మా నాన్నగారు చంద్రబాబు నాయుడు గారు, అలానే మా బాసు నాన్నగారు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఆ రకంగా వీళ్ళని తయారు చేశారు. ఎక్కడ కూడా తప్పు చేసే నాయకులు ఎవరు లేరు. తప్పు చేసే నాయకులు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళు ఉంటే ఉండరు, వాళ్ళు పుట్టుకొస్తే. ఎందుకంటే ఆ గవర్నమెంట్ ఈ ఈ పార్టీ జాయిన్ వచ్చి జాయిన్ అయ్యారు కదా, వాళ్ళు ఏం తప్పులు చేస్తే నా దృష్టి తీసుకురండి, తప్పకుండా వాళ్ళ మీద చర్య తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, అలానే వచ్చే నలభై రోజులు నలభై ఐదు రోజుల్లో మళ్ళా పెన్షన్లు కావచ్చు ఇవన్నీ ఓపెన్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా మీరు చూస్తే ఇప్పుడు టాడీ పెన్షన్ ఇస్తూ ఉంటున్నారు. టాడీ పెన్షన్ టాడీ ఆడ ఇచ్చానికే ఈత కార్మికులు కళ్ళు కార్మికులు ఇంకా ఉన్నారా? ఇద్దరు ఉన్నారు రాసినాడు, వాళ్ళిద్దరు కూడా దొంగలు ఇంటారు రాసి తీసుకొని అట్లాంటివన్నీ కూడా తీసుకొని దగ్గర దగ్గర నేను కూడా కాళహస్తిలో వెరిఫై చేస్తే నాకు చూస్తా చూస్తేనే దగ్గర వెయ్యి రెండు వేలు పెన్షన్లు ఉత్తపన్యానికి ఇస్తా ఉన్నారు. నలభై ఏళ్ళ ఏళ్ళకి ముప్పై ఏళ్ళకి ఇచ్చేస్తున్నారు, తీసుకొని బతుకుపడినారండి. అలా అబ్బా సొమ్ములా ఎంపీటీసీ భార్యలకి, జెడ్పీటీసీ భార్య, కొంతమంది వేరే వాళ్ళ భార్యలకి అందరికి ఇస్తున్నారు చూసిన.
ఎంపీటీసీ భార్యలు కూడా ఇస్తున్నారు.
సో అవన్నీ కూడా ఇవన్నీ కూడా క్యాన్సిల్ చేస్తాం. అట్టనే ఈ సర్పంచ్.